నమస్తే అండి అందరికీ, welcome to my channel. మొన్న జొన్నగిరికి వెళ్ళినప్పుడు అక్కడ అశోకుడు నిర్మించిన శిలాశాసనం అయితే ఉందని తెలుసుకుని అక్కడికైతే వెళ్ళడం అయితే జరిగింది. ఈ అశోకుని రాతి శిలా శాసనం అడ్రస్ వచ్చేసి జొన్నగిరి ఎర్రగుడి మధ్యలో అయితే ఉంటుంది. జొన్నగిరి నుంచి దాదాపు 1 కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ తార్ రోడ్ నుంచి సిమెంట్ రోడ్ అయితే వేయడం అయితే జరిగింది ఇక్కడ శిలాశాసనం వరకు. వీటి పూర్తి అడ్రస్ మన కర్నూలు జిల్లా తుగ్గలి మండలం, అదేవిధంగా జొన్నగిరి నుంచి 1 కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది ఈ అశోకుడు నిర్మించిన రాతి శిలా శాసనం. దాదాపు ఈ శాసనాలు క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి చెందినవి. అదేవిధంగా ప్రాకృతి భాషలో మరియు బ్రహ్మలిపిలో రాయించబడ్డాయని. అశోకుడు నిర్మించిన ఎన్నో శిలా శాసనాలలో ఇవి మైనార్ శిలా శాసనాలకు సంబంధించినవి ఇక్కడ ఉన్నవి. మనం చిన్నప్పుడు స్కూళ్ళలో బళ్ళలో కూడా వింటాం అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించాడు అని. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎటు చూసినా చెట్ల మొక్కలే ఉంటాయి, పళ్ళ మొక్కలు, చెట్ల మొక్కలు, పూల మొక్కలు. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. ఇక్కడ ఎంటర్ అయిన వెంటనే ఒక బోర్డు అయితే కనిపించింది మనకి. ప్రస్తుతం ఈ స్థలం వచ్చేసి మన భారత పురాతత్వ సంరక్షణలో అయితే ఉంది. ఈ బోర్డులో చూసుకోవచ్చు మనం భారతీయ పురాతత్వ సర్వేక్షణ వారు ఏ విధంగా రాసినారో. ఇక్కడ ఎటువంటి పనులైతే చేయకూడదనమాట. అంటే గుంతలు తవ్వడం, చెట్లను పాడు చేయడం, ఈ విధంగా చేసినట్లయితే జరిమానా అయితే విధిస్తామని ఇక్కడైతే ఉంది. అదేవిధంగా అక్కడ కట్టడాలను కూడా ఎటువంటి మనం ఇబ్బంది అయితే పెట్టకూడదు. జస్ట్ మనం చూడ్డానికి వెళ్ళాం కాబట్టి అంతా చూసుకుని అయితే రావాలి. ఇక్కడ నుంచి కొండ వరకు ఇదే విధంగా రోడ్డు అయితే ఉంది. ఇక్కడ ఉన్న చరిత్ర అదేవిధంగా మనం కొద్దిగా కనుక్కున్న చరిత్ర అయితే చూద్దాము. మన మౌర్య చక్రవర్తి అశోకుడు క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో ఈ ప్రదేశంలో శిలాశాసనం జారీ చేశారు. శిలాశాసనం బ్రహ్మలిపి మరియు ప్రాకృత భాషలో చెక్కబడుతుంది. శాసనం ధర్మాన్ని ఈ విధంగా అయితే చూపిస్తారు. అంటే మీకు ముందు పోయిన తర్వాత అయితే మనం చూస్తాం అన్నమాట అక్కడ ఏ విధంగా చెక్కారు. మనకైతే అర్థమైతే కాదు. చూడొచ్చు ఇది ఎక్కడుందో. అశోకుడు ప్రాకృత బ్రహ్మలిపి మరియు రాశాడు. ఈ శాసనంలో దేవతలకు ప్రియుడైన అశోకుడు తల్లిదండ్రులను మరియు పెద్దలను ప్రేమించాలని, భూతదయ కలిగి ఉండాలని మరియు సత్యమును మాత్రమే పలకవలెనన్న ధర్మాన్ని అధికారులైన రజకులుగా సూచిస్తూ మరల రజకులు రాష్ట్రికులు అనబడే స్థానిక అధికారులకు మరియు దేశ ప్రజలందరికీ సూచించాలని తెలియజేశారనమాట. అంటే మనకి పైన రాతి శిల మీద ఉన్నది ఆ భాషలో మనకు అర్థం కాదు కాబట్టి మన పురావస్తు శాస్త్రవేత్తలు అయితే సంరక్షణ వారు ఈ విధంగా అయితే మనకి తెలుగులో, ఇంగ్లీష్లో అర్థమయ్యే విధంగా మనం ఎంటర్ అయ్యే ముందైతే ఉంటుంది. ఇక్కడ దాదాపు 7 నుంచి 8 శిలల మీద శాసనాలు అయితే ఉన్నాయి. కాకపోతే అన్నీ మనకు క్లియర్గా క్లారిటీగా కనపడవు. కొన్ని ఒక 4-5 మాత్రం బాగా నాకైతే కనిపించాయి అనమాట. వాటిని మాత్రం అయితే వీడియో తీయడం జరిగింది. ఈ ఎర్రగుడి, జొన్నగిరి ప్రాంతాలలో వర్షాలు పడితే మాత్రం ఇక్కడ వజ్రాల కోసం అన్వేషణ అయితే జరుగుతుంటుంది. మనం ఈ ఎర్రగుడి శిలాశాసనం చుట్టూ మాత్రం అయితే వజ్రాలు అయితే వెతకడం కూడదు. చుట్టుపక్కల పొలాలలో జొన్నగిరి సమీపాన వెతకడం అయితే ఎవరు ఏమైనారు. కాకపోతే ఇక్కడ ఈ శిలాశాసనం మనకి మన భారత పురాతత్వ సంరక్షణలో ఉంది కాబట్టి మనం ఇక్కడ వెతకడం జరగదనమాట, నిషేధం. ఇక్కడ చుట్టూ పళ్ళ చెట్లు, పూల మొక్కలు చాలా మంచిగా అయితే ఉన్నాయి. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఈ జొన్నగిరి ఎర్రగుడి ప్రాంతం వజ్రాలకు బాగా ప్రసిద్ధి. ఇతర రాష్ట్రాల నుంచి, వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికైతే వచ్చి వాళ్ళ అదృష్టాన్ని అయితే పరీక్షించుకుంటుంటారు. మన మౌర్య చక్రవర్తి అశోకుడు ఎన్నో చోట్ల ఈ విధంగా శిలా శాసనాలు అయితే నిర్మించడం అయితే జరిగింది. కొండలు, రాళ్ళు, స్తంభాల పైన, అందులో ఈ ఎర్రగుడి శిలాశాసనం కూడా ఒకటనమాట. మనం పైకి వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడైతే మన అశోకుడు శిలాశాసనాలు చేయించారో వాటి మ్యాప్ అయితే ఉంటుంది. వాటిని కూడా చూద్దాం ఇప్పుడు. ఇక్కడ ఉన్న నేల, రాళ్ళు, ఈ చెట్లు చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది అనమాట. ఫుల్లు ప్రశాంతంగా ఇట్లుంటుంది. మేము వెళ్ళినప్పుడు ఎవరూ లేరు. చాలా ప్రశాంతంగా నిదానంగా చూసుకుంటూ పోయినాము. చాలాసేపు అయితే కూర్చొని పైన మొత్తం అంతా కొండ చుట్టూ తిరిగి వచ్చేసినాము. ఈ శాసనాలన్నీ కూడా మన అశోక చక్రవర్తి వాళ్ళ పాలన గురించి, అదేవిధంగా ఇప్పుడు రాబోయే కాలంలో ఉన్నవాళ్ళు ఏ విధంగా నీతి, నిబద్ధత, ధర్మాన్ని పాటించాలో ఈ శిలా శాసనాల వల్ల తెలియజెప్పాలని ఈ విధంగా అయితే నిర్మించడం జరిగింది వాళ్ళు. ఇదే విధంగా స్టెప్స్ ఎక్కినట్లయితే మనం శిలా శాసనాల వరకు అయితే వెళ్తాము. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ చాలా స్ట్రిక్ట్ అయితే ఉంటుంది. మనం ఎటువంటి పూల మొక్కలకు కానీ ఇక్కడ ఉన్న వస్తువులకు కానీ ఏం డ్యామేజ్ అయితే చేయకూడదు. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఉంటారు కాబట్టి మన దేశం మొత్తం మీద మన అశోక చక్రవర్తి గారు ఎన్ని శాసనాలు చేశారో వాటి మ్యాప్ అయితే ఇక్కడైతే ఉంది. ఒకసారి అన్నీ చూసుకోవచ్చు. ఇది మన్సేరా రాక్ ఎడిట్స్ అంట. మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నవన్నీ, అంటే మన దేశం మీద ఉన్నవి. కల్సీ రాక్, కల్సీలో ఇది గిర్నార్ శాసనం అని మంచి పెద్ద శాసనం అనమాట. అది మనం చదువులో కూడా చూసినాం అది చదువుకునేటప్పుడు. ఇవన్నీ ఇంగ్లీష్లో అయితే ఉన్నాయి మ్యాప్.
వీటన్నిటిని కూడా మళ్ళా అశోక చక్రవర్తి అయితే నిర్మించారు ఈ బ్రహ్మగిరి రాక్ ఎడిట్స్. అందులో మన ఈ ఎర్రగుడి శిలాశాసనం కూడా ఒకటి. ఇక్కడ నుంచి మనం ఇండియాలో ఉన్న మ్యాప్స్ అయితే ఆ విధంగా ఉన్నాయి. ఇక్కడ నుంచి ప్రతి స్టెప్ కూడా ఈ కొండ మీద ఏది చూసినా మన గుహలానే కనిపిస్తుంటుంది, ఆ విధంగా అయితే ఉంటుంది. ఈ పైనుంచి చూడడానికి ఇక్కడ ఉన్న పొలాలు, గుట్టలు చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూడండి ఏ విధంగా అయితే కనిపిస్తుందో. ఇది మనకి మొదటగా కనిపించే శిలాశాసనం. ఇక్కడ ఉన్న అక్షరాలు మనకి దాదాపు అర్థం చేసుకోలేము. ఇది బ్రహ్మలిపి, ప్రాకృత లిపిలో ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని సింబల్స్, కొన్ని అక్షరాలు మాత్రం మనం అర్థం చేసుకోగలం, వాటికి కూడా అర్థమైతే తెలియదు. ఇది మనకు మొదటగా అయితే కనిపిస్తుంది. ఈ విధంగా చాలా అయితే ఉంటాయి ఇక్కడ. చూద్దాం, ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళ్దాం. చూడండి, మీకు ఏదైనా అర్థమవుతుందా? అక్కడ కనిపిస్తున్న అక్షరాలు కొన్ని 7 PS ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా పైకి వెళ్దాము, పైన కూడా కొన్ని ఉన్నాయన్నమాట, వాటిని కూడా చూద్దాము. ఎవరైనా ఈ స్థలాన్ని చూడాలనుకుంటే మనకి ఈజీగా అయితే రావచ్చు అనమాట. ఇక్కడ పెద్ద ఇబ్బంది అయితే ఏముండదు. మనం గుత్తి నుంచి కానీ ఈ పత్తికొండ నుంచి కానీ రావచ్చు. గుత్తి నుంచి దాదాపు ఒక 15 కిలోమీటర్ల వరకు ఉంటుంది. పత్తికొండ నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. మనం గుత్తి నుంచి దగ్గర కాబట్టి ఇటు సైడ్ నుంచి అయితే రావచ్చు. మనకి ఆటోలు, బస్సులు ఈ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కూడా చిన్న రాయి మీద శాసనం అయితే ఉంటుంది, కానీ మనకి అంతగా నేనైతే గమనించలేకపోయాను అనమాట. జస్ట్ వీడియో అయితే తీసుకోవడానికి వెళ్ళాను. ఇంకా అక్కడి నుంచి నాకు సరిగా ఏం కనబడలేదు, అందుకని మళ్ళీ రిటర్న్ అయితే రావడం పోతున్నా. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, జొన్నగిరి, ఈ ఎర్రగుడి వాళ్ళకి చాలామంది పొలం పనులు చేసుకుంటుంటే చాలా విలువైన వజ్రాలు అయితే ఎంతోమందికి దొరికినాయి. వాళ్ళు కోటీశ్వర్లు కూడా అయినారు, కొంతమంది లక్షాధికారులు కూడా అయినారు. చాలామందికి దొరుకుతుంటాయి. ఎక్కడెక్కడి నుంచో వాళ్ళ అదృష్టం పరీక్షించుకోవడానికి తొలకరి చినుకులు అన్నప్పుడు రావడం వస్తుంటారు వెతకడానికి. ఈ విధంగా చిన్న చిన్న గుహలు అయితే కనిపిస్తున్నాయి. మన మొబైల్ జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. కింద పడినా కానీ రాళ్ళలో అన్నా మనకైతే రాదు. చూస్తూ వెళ్తున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రాతి మీద కూడా ఉన్నాయి అక్షరాలు. మీరు క్లియర్గా నీట్గా గమనించినట్లయితే ఈ విధంగా చూస్తే ప్రతి అంటే 7, 8 ఇలా రాళ్ళ మీద, శిలల మీద అయితే శాసనాలు అయితే ఉన్నాయి. ఇప్పటికి చాలా రోజులు సంవత్సరాలు అవుతుంది కాబట్టి కొన్ని అయితే సరిగ్గా కనిపించట్లేదు. మనకి క్రీస్తు పూర్వం అంటే 3వ శతాబ్దం అంటే చాలా ఇయర్స్ అయితే అవుతుంటుంది.
మేము ఈ చూడడానికి వెళ్ళినప్పుడు ఆ జొన్నగిరి ప్రాంతంలో కూడా కొంతమందికి వజ్రం అయితే దొరికింది. ఇది వచ్చేసి సెప్టెంబరు ఆ మధ్యలో వెళ్ళామన్నమాట మేము. అంతకుముందే దొరికినాయి. ఇప్పుడు కూడా చాలా రేరు. ఇంక ఇప్పుడు వర్షాలు పడట్లేదు కాబట్టి దొరకట్లేదు. వర్షాలు పడితే మాత్రం తప్పకుండా ఎవరికో ఒకరికి వజ్రాలు అయితే ఏ విధంగా ఒక విధంగా అయితే వజ్రాలు లభిస్తుంటాయి వాళ్ళకి. ఇక్కడ మనం చూస్తూ వెళ్ళినట్లయితే ప్రతి రాయి కూడా ఒక్కో డిఫరెంట్గా అయితే కనిపిస్తుంటుంది. ఈ కింద రాయి అయితే నాకు చాలా విచిత్రంగా అయితే కనిపించింది. చిన్న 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 బొట్లు అయితే ఉన్నాయి దానికి. ఈ విధంగా చూస్తూనే పైకి అయితే పోయినాను. ఇంకా ఈ లాస్ట్ వరకు వచ్చాను, కానీ నాకు ఇక్కడ ఎటువంటి అక్షరాలు అయితే కనబడలేదు. ఈ రాళ్ళు చిన్న గుహలు ఏ విధంగా ఉన్నాయో నేనైతే మొత్తం చూసి నేను మళ్ళీ రిటర్న్ అయితే వేయినాను. ఇది నేను వచ్చిన అన్నిటికంటే టాప్ అనమాట ఈ కొండ మీద. ఇక్కడ నుంచి ఒకసారి చూడొచ్చు, ఆ లాస్ట్ చెరువు కనిపిస్తుంది కదా, అక్కడైతే జొన్నగిరి ప్రాంతం దగ్గరలో ఉంటుంది అది. అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా వజ్రాల అన్వేషణ అయితే జరుగుతుంది. ఇక సెప్టెంబర్ లాస్ట్ తర్వాత అయితే వజ్రాల కోసం ఎవరు రాకపోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు దొరకవు కాబట్టి. మనకి ముందు తొలకరి వర్షాల ముందు అయితే బాగా దొరుకుతుంటాయి. ఇక్కడ చూసిన ప్రతి రాయి కూడా ఒక డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది నాకు. అందుకనే అన్నీ చూస్తూ నిదానంగా పైనుంచి మళ్ళీ కిందికైతే దిగుతున్నా. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ పోదాం అనుకున్నా, కాకపోతే మధ్యలో రాళ్ళు ఉండడం వల్ల నేను వెనక్కి వచ్చేసిన. ఈ చిన్న రాయి కొద్దిగా డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కొద్దిగా జాగ్రత్త అయితే వెళ్ళాలి మనం. చూడండి, ఇక్కడ నుంచి మొత్తం అంతా ఊర్లో అయితే కనిపిస్తుంది. కొద్దిగా హైట్లోనే బాగా హైట్లో అయితే ఉంది. కాకపోతే మనం కింది నుంచి చూసుకున్నట్లయితే ఇంత హైట్లో అయితే ఉన్నట్టు మనకు కనిపించదు. ఇలాంటి పురాతన స్థలాలు, ప్రాచీనమైనవి, ఇలా చరిత్రలు తెలుసుకోవడం చాలామందికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండి నేను ఛాన్సేపు అయితే చూసినాను, దాదాపు ఒక 2 గంటల వరకు. ఇది ఇంకొక శిలాశాసనం. ఇక్కడ కొన్ని 6లు 8 ఈ సింబల్స్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. 7 6 8 P ఇవి మనకైతే అర్థం కాదు, కాకపోతే అప్పుడు ఉన్నాయి కాబట్టి మనం జస్ట్ చూస్తూ ఉంటున్నాం. కొన్ని చరిత్రలు తెలుసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు. అక్కడైతే కొద్దిసేపు టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది. కానీ ఇప్పుడైతే ఎవరు ఉండకపోవచ్చు అనమాట. అక్కడ దాదాపు ఎక్కువ ఎవరు రారు చూడడానికి. అంటే మన తొలకరి వర్షాలు పడినప్పుడు చుట్టుపక్కల వజ్రాల కోసం వచ్చిన వాళ్ళైతే ఎక్కువగా వస్తుంటారు, జన సమూహం ఎక్కువగా ఉంటుంది. అప్పుడైతే వెళ్ళడానికి ట్రై చేయండి. చూడండి ఏ విధంగా అయితే కనిపిస్తుందో కింద గుహలు వీటన్నిటికీ. ఇక్కడ వర్షాలు పడితే దీని కింద అయితే దాక్కోవచ్చు అన్నట్లు అనిపించింది నాకు. సో ఇది నాకు తెలిసిన వరకు కొద్దిగా అందరికీ తెలియజేద్దామని ఇది మాత్రమే వీడియో తీసినాను. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.